Thank you sir. ఇప్పుడు జె పూర్ణచంద్రరావు గారు ఏఐబిఎస్పి అధ్యక్షులు మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
సభకు నమస్కారం. బీసీవై వ్యవస్థాపక అధ్యక్షులు రామచంద్ర యాదవ్ గారు, మరి వేదికను అలంకరించిన ఇతర పెద్దలు, నాయకులు, మరి ఈ కార్యక్రమానికి, ఈ డిబేట్కి, ఈ చర్చకి వచ్చినటువంటి మీ అందరికి కూడా శుభాభివందనాలు. ఈరోజు విజయవాడ నడిబొడ్డులో ఒక చాలా మంచి కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇంతవరకు ఇటువంటి చర్చ ఎప్పుడూ ఎక్కడా జరగలే. ఎక్కడన్నా జరిగినా కానీ ఇక్కడ జరగల. ఇక్కడ జరగటం అనేది కరెక్ట్. ఇది పైన అమ్మవారు, కింద ఉన్న ప్రాంతంలో జరగటం అనేది గొప్ప విషయం. ముఖ్యంగా మనం చూడాల్సింది ఏంటంటే, ఈ సమస్యలకి కారణం ఎవరు, ఎవరు ఈ సమస్యల్ని ఇప్పటికి కూడా మనం ఇంత ఎలుగెత్తి చాటినా పరిష్కరించకుండా ఉండే వ్యక్తులు ఎవరు, ఏ వర్గాల వాళ్ళు మనకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారు అనేది మనకు అర్థం కావాలి. ఈ చక్కని పోరాట కార్యక్రమాన్ని ఏదైతే మన రామచంద్ర యాదవ్ గారు స్టార్ట్ చేశారో, ఈ పోరాటం అంటే ఇది యుద్ధం. యుద్ధం అంటే కత్తులు కటార్లు అక్కర్లే, తుపాకులు అక్కర్లే. ఈ యుద్ధం ఏంటంటే రాజకీయ యుద్ధంలో ఓటే ఆయుధం కాబట్టి ఓటు చైతన్యంతో మనం చేయాల్సిన యుద్ధానికి ఈ రోజున మొదలైనప్పుడు యుద్ధంలో మన రాజకీయ శత్రువులు ఎవరు అనేది మనకు అర్థం కావాలి. ఈ శత్రువులను పేరు పెట్టి ఫలానా వాడు శత్రువు, రామాయణం రాస్తే శత్రువు ఎవరు అందులో? రావణుడు. భారత కథలో శత్రువులు ఎవరు? కౌరవులు. ఇట్లా క్లియర్గా ఒక యుద్ధం, ఇది ఒక యుద్ధం. ఈ యుద్ధం శాంతియుతంగా చేసే యుద్ధం. ఈ యుద్ధానికి శత్రువులు ఎవరు అనేది మనం తెలుసుకోవాలి. శత్రువు ఎవరెప్పుడైతే తెలుస్తారో అప్పుడు మన పోరాటానికి అర్థం ఉంటుంది. ఈ రోజున మంచి అంశాలు తీసుకొచ్చారు ఈరోజు ఈ ఎజెండాలో. ఒకటి బీసీ రక్షణ చట్టం. ఈ బీసీ రక్షణ చట్టం పెడతామన్నది ఎవరు? ఎవరు వాళ్ళు? చంద్రబాబు. చెప్పాలా? చెప్ చెప్పాలా? మేనిఫెస్టోలో ఇచ్చారు. మరి ఇంతవరకు ఎందుకు గాల? ఎందుకు సో అందువల్ల మనం అది గుర్తుపెట్టుకోవాలి, మనం గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళు మర్చిపోతారు, మర్చిపోవటం వాళ్ళ పని, వయసు ఉన్నా కానీ మర్చిపోతారు, అది మనకు అర్థం కావాలి. ఇప్పుడు ఏంటంటే నేను అనేది ఈ మేనిఫెస్టోలో ఏదైతే ఉందో బీసీ రక్షణ చట్టం ఎందుకు తేలే? ఇప్పుడు ఎందుకని మనం అందరం కులాల పేర్లు మార్చుకుంటున్నాం? కుమ్మరంటే కులం పేరు ఏం చెప్తారు? శాలివాహనులు అంటారు. చాకలంటే ఏమని చెప్తారు? రజక అంటారు. మంగళంటే ఏం చెప్తారు? నాయి బ్రాహ్మణ. గొల్ల అంటే ఏం చెప్తారు? యాదవ. ఇట్లా ప్రతిదానికి పేర్లు మార్చుకుని తిరగాల్సి వస్తుంది. ఎందుకు తిరుగుతున్నాం అంటే ఆ పేరుతో పిలుస్తున్నారు కాబట్టి, కులం పేరుతో పిలుస్తున్నారు కాబట్టి, కించపరుస్తున్నారు కాబట్టి మనం మార్చమని అన్నాం. ఈ మార్చాలంటే దానికి ఒక చట్టం ఉండాల. చట్టం లేకుండా ఏం కాదు. ఇప్పుడు ఎస్సీలని కులం పేరుతో తిడితే ఏమవుతుంది? కేసు అవుతుంది. కేసు అయితేనే కానీ ఈ సమాజం మానదు. నేను పోలీస్ ఆఫీసర్గా చెప్తున్నా, చట్టం అనేది ప్రతిదానికి ఉండాలా. ఈ చట్టం తేవటం అనేది చాలా అవసరం, దీనికి పెద్ద చర్చ కూడా అక్కర్లే. అదొక పాయింట్, అదొక మంచి అంశం, నాకు నచ్చిన అంశం. తర్వాత రాజధానిలో వాటా ఏంటి? ఈ రాజధానిలో వాటా విషయం మనకేం తెలియదు. ఎవరో ల్యాండ్స్ ఇస్తున్నారు, వాళ్ళకి ల్యాండ్ వచ్చిన వాళ్ళకి భూ పరిహారం వస్తుంది. పన్నెండు వందల యాభై గజాలు ఇస్తున్నారు అంటే ఎకరం ఇస్తే ఎంతండి? పన్నెండున్నర కోట్ల రూపాయలు ఒక్కొక్క రైతుకు వస్తుంది. మరి ఆ గ్రామంలో రైతులే ఉన్నారా? బీసీలు లేరా? ఎస్సీలు లేరా? ఎస్టీలు లేరా? భూమి లేని పేదలు లేరా? వాళ్ళకి ఈ రాజధాని వల్ల లాభం ఏంటి నాకు చెప్పండి. వాళ్ళ యొక్క వృత్తి పోతుంది కదా. వాళ్ళు చిన్న కిళ్ళి కొట్టు పెట్టుకున్నాడు అనుకోండి, ఆ బడ్డీ తీసేయాల్సిందేగా. ఊరు ఉంటుందా? ఇంత పెద్ద పెద్ద సిటీలు, ఇన్ని బిల్డింగ్స్ వచ్చినాక, ఇన్ని సంస్థలు వచ్చినాక ఆ ఊరు ఉంటుందండి? ఊరు మొత్తాన్ని మళ్ళీ రియల్ ఎస్టేట్ వాడు కొనేస్తాడు. యాభై గజాలు ఉన్నా కొంటాడు, పాతి గజాలు ఉన్నా కొంటాడు. ల్యాండ్ పూలింగ్ చేస్తారు వాళ్ళు. ఈ ల్యాండ్ పూలింగ్ అనేది ఏంది? అది ఈ రియల్ ఎస్టేట్ వాళ్ళ నుంచే నేర్చుకున్నాడు ఆయన చంద్రబాబు నాయుడు. ల్యాండ్ పూలింగ్ దానికి ఏం చేస్తాడు? డెవలపర్గా ఏం చేస్తాడు? ఏదో డబ్బు ఇవ్వటమో, అందులో నిర్మాణం చేసిన దానిలో వాటిలో వాటా ఇవ్వటమో చేస్తాడు. ఇక్కడ భూమి ఇస్తున్నాడు, ప్లాట్లు ఇస్తున్నాడు. మరి భూమి లేని పేదలకి, రాజధానిలో మాయమవుతున్న ఈ పేదల భవిష్యత్తుకి, వాళ్ళ వృత్తులకి పరిహారం ఏంటి? ఇది ఎప్పుడైనా మనం ఆలోచించామా? మన తోటి బీసీల గురించి ఆలోచించామా? ఇక్కడ ఎంతమంది ఉన్నారు చెప్పండి అమరావతికి చెందిన బీసీలు? ఎవరు ఉండుండకపోవచ్చు, ఒకళ్ళిద్దరు తప్పిస్తే. మిగిలిన బీసీలు ఆలోచించారా?
రెండు, అక్కడున్న బీసీలకైనా ఈ ఆలోచన వచ్చిందా? వచ్చిందా? వృత్తిపోయిన వాడికి మృత్యువేనా శరణం? భూమి పోతే భూమి ఇస్తావు, వృత్తి పోతే ఏమిస్తావు? ఇది కదా మనం చర్చించాల్సింది, అడగాల్సింది, డిమాండ్ చేయాల్సింది. బీసీలు, బీసీలతో పాటు ఎస్సీలు, ఎస్సీలతో పాటు ఎస్టీలు, ముస్లింలు అందరం దీన్ని మనం ప్రశ్నించాలా? మనకేం తెలియట్లే, మనం చాలా అమాయకంగా బతుకుతున్నాం. ఇప్పుడు కాదు, కొన్ని ఏడెనిమిది దశాబ్దాలుగా ఈ స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఓటు వాడుతున్నాం కానీ మనకేం తెలియదు. ఏదో రామచంద్ర యాదవ్ గారు ఈరోజు ఆయన పుణ్యం అని చెప్పి రాష్ట్ర స్థాయిలో వివిధ జిల్లాల నుంచి బీసీ నాయకులు వచ్చారు కాబట్టి ఈరోజు ఈ చర్చ జరుగుతుంది. శ్రీకాకుళం నుంచి ఎవరన్నా ఉన్నారా? గుడ్, వేరే ఒక ఆయన ఉన్నారు. తర్వాత విజయనగరం, వైజాగ్, ఓ గుడ్, అనకాపల్లి, తర్వాత ఈస్ట్ గోదావరి, పాత ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి పాతది, కృష్ణా, తర్వాత ప్రకాశం, గుంటూరు, నెల్లూరు, చిత్తూరు, తర్వాత అనంతపూర్, రా తర్వాత కడప, కర్నూలు, పాడేరు, పాడేరు విశాఖపట్నం ఏజెన్సీ, ఏజెన్సీ ఉన్నారా? ఉన్నారు కదా. ఈ ఏజెన్సీది ఇంకో మాట చెప్పాలా నేను, మీరు ఆదివాసులా కాదా? ఆదివాసులు ఎవరన్నా ఉన్నారా? నంద్యాల అంటే పది జిల్లాల పేర్లు అంటే పాత జిల్లాలు చెప్పాను. కర్నూలు ఉన్నారు కదా మీరు, కర్నూలు చెప్పానా చెప్పలేదా? ఓకే. పల్నాడు అంటే గుంటూరు కదా, పాత గుంటూరు. సో అందువల్ల నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ ఏం వివక్ష లేదు, పాత జిల్లాల పేర్లు చెప్పాను కాబట్టి చెప్పని జిల్లాల వాళ్ళు ఏమనుకోవద్దని చెప్పి నేను కోరుతున్నా. ఆదివాసీలు ఉన్నారు, పోలవరం ప్రాజెక్ట్ వస్తుంది, దాని కింద ఆదివాసీల భూములు మూడు లక్షల హెక్టార్లు పోతుంది. వాళ్ళకి ఏమి ఇస్తున్నారండి పరిహారం? ఇక్కడ ఎకరం పోతే పన్నెండు వందల యాభై గజాలు ఇస్తున్నారు. ఎందుకు ఇస్తున్నారండి? ఏ కులానికి చెందిన వాళ్ళు అయితే ఇస్తారండి ఈ పరిహారం? ఏ కులానికి చెందిన వాళ్ళ ప్రభుత్వం అయితే పరిహారం వస్తుంది చెప్పండి. మన కులాలకు చెందిన ప్రభుత్వం వస్తేనే మనకు పరిహారం వస్తుందా? వాళ్ళ కులాలకు చెందిన ప్రభుత్వాలు ఉంటే మనకు రాదా? అర్థమవుతుందా లేదా? ఇది మనం ప్రశ్నించాలా, ఇది మనం అర్థం చేసుకోవాలా. మనం కోరాల్సింది ఈ రోజున ఈ పరిహారం కాంపన్సేషన్లో డబ్బుల పరిహారం కాదు. మనం కోరాల్సింది ప్రతి సమాజం, బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లింలు ప్రతి విషయంలో మనం భూమినే పరిహారంగా కోరాల. భూమి ఉంటే అది ఎప్పటికైనా సరే అది బ్రహ్మాండమైనటువంటి బంగారం, డబ్బులు వస్తాయి. ఇవన్నీ మనం అర్థం చేసుకోవాలా. అందువలన ఈ రాజధానిలో వాటా వెయ్యి ఎకరాలు ఇవ్వాలనేది ఒకటి, తర్వాత రాజధాని నిర్మాణంలో బీసీల పాత్ర ఏంటనేది ఒకటి, చాలా మంచి అంశాలు. తర్వాత కులగణన నలభై నాలుగు శాతం రిజర్వేషన్లు, జనాభా దామాషా పద్ధతిలో ఎస్సీలకి రిజర్వేషన్లు ఉన్నాయి అంతే కదా. ఎంత జనాభా ఉంటే అంత.
ఎస్టీలకి ఎంత జనాభా ఉంటే అంత. అయితే ఎస్సీలోని కులాల వారీగా, ఎస్టీల్లోని కులాల వారీగా మళ్ళీ అంతరాలు ఉన్నాయి, అది వేరే సబ్జెక్ట్. విదిన్ కమ్యూనిటీస్ తేడాలు ఉన్నాయి. అది పక్కన పడితే ఒక ఎస్సీ వర్గంగా కానీ ఒక ఎస్టీ వర్గంగా కానీ మొత్తం జనాభా దామాషా పద్ధతిలో రిజర్వేషన్లు ఉన్నాయి. మరి బీసీలకు ఎందుకు ఉండవండి జనాభా దామాషా పద్ధతిలో రిజర్వేషన్లు? బీసీలు ఏం అన్యాయం చేశారు? ఇంతవరకు రాజకీయాల్లో బీసీల పాత్ర ఏంటి చెప్పండి? ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు ఈనాటి ఏపీ అసెంబ్లీలో చెప్పండి? నూట డెబ్బై ఐదు స్థానాల్లో నలభై మందే బీసీలు ఉన్నారు. మరి తొంభై మంది ఉండాల. ముస్లింలు ముగ్గురే ఉన్నారు, కానీ ఎంతమంది ఉండాలా? పది పన్నెండు మంది ఉండాలా. ఇది జనాభా దామాషా పద్ధతి. ఇరవై ఇరవై నాలుగులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేసిన సర్వేలో వచ్చిన జనాభా నిష్పత్తి ప్రకారం నేను చెప్తున్నా. మరి అది పోయింది. మన సీట్లన్నీ ఎవరు కొట్టేస్తున్నారు? బీసీల సీట్లన్నీ ఎవరు కొడుతున్నారు? ఓసీల్లో ఎవరు కొడుతున్నారు? కమ్మారెడ్లు. కమ్మారెడ్లు ఉన్నదెంత? వందకి ఎనిమిది మందే ఉన్నారు, ఇద్దరు కలిపి ఇద్దరు కలిపి కమ్మల కన్నా రెడ్ల కన్నా ఐదారు బీసీ కులాలు ఎక్కువే ఉన్నాయి. ఈ రోజున అందరికన్నా యాదవులు నంబర్ వన్ పొజిషన్లో ఉన్నారు. కమ్మల కన్నా రెడ్ల కన్నా ఎక్కువ జనాభా ఉన్నది యాదవులు. ఇప్పుడు యాదవుల మీద గురుతరమైన బాధ్యత ఉంది, గౌట్ల మీద గురుతరమైన బాధ్యత ఉంది. గౌట్లు, శెట్టి బలిజలు కమ్మ రెడ్ల కన్నా ఎక్కువే ఉన్నారు, అటు యాదవులు ఎక్కువే ఉన్నారు. ఇక్కడ ఆలోచించాలా, ఇది కుల సమాజం కులాల వారీగా విడదీసింది కాబట్టి గౌట్లు విడిగా, యాదవులు విడిగా, ఇతర బీసీలు విడిగా మనం ఆలోచిస్తే విడివిడిగానే ఉంటాం. విడివిడిగా మనల్ని ఒక్కొక్క క్యాంపుని విడదీసి యుద్ధం చేసి ఒక్కొక్క క్యాంపుని చంపేటువంటి యుద్ధం చేస్తున్నారు ఈ రెండు కులాల వాళ్ళు. అది గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఏమంటారంటే ఈ ప్రభుత్వం బాగాలేదంటారు. అవునంటారా కాదంటారు? బాగుందండి ఈ ప్రభుత్వం? చెప్పండి. బాగుందన్నోళ్ళు ఎవరైనా చేతులు ఎత్తుతారా? ఎవరు ఎత్తడానికి ఇబ్బంది పడతారు. <laughs> సో లేదు. అయితే జగన్ ప్రభుత్వం బాగుంటుందండి? బాగుంటుందా? కాదు. మన మనలో ఎలాంటి తేడా ఉందంటే బాబు ఎట్టాగూ ఓడిపోతాడు ఈసారి, వచ్చేసారి జగన్ వస్తాడు అనుకుంటున్నారా లేదా? ఇది మారాలి, ఇది మారాలి. జగన్ పోతే బాబు, బాబు పోతే జగన్ కాదు, మనం రావాలా, మనం ఆ దృష్టితో ఆలోచించాలా. ఇది ఆలోచించాల్సింది. మన ఎమ్మెల్యేలు వందకు తొంభై మంది ఉండాలా, నూట డెబ్బై ఐదులో తొంభై మంది ఉండాలా. బీసీలు కానీ ముస్లింలు కానీ ఎస్సీ ఎస్టీలు ఉన్నారు, వాళ్ళతో మనం కలిసి పనిచేస్తే అప్పుడు కానీ ఈ సమస్యలన్నీ తీరవు. అసలు ఎవడు ఆలోచిస్తాడండి బీసీ అని తిడతాడు ఎవడన్నా? మీకు అధికారం ఉంటే ఎవడన్నా అంటాడా? గౌరవ గౌరవిస్తారు కదా.
రామచంద్ర యాదవ్ గారు, శ్రీ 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 రామచంద్ర యాదవ్ గారు, శ్రీ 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 జె పూర్ణచంద్రరావు గారు అనే పిలుస్తారు. అవునా కదా? అవునా కదా? అధికారం ఉంటే అలంకారాలు అన్నీ వస్తాయి, అధికారం లేకపోతే ఉన్నవాటికే దిక్కుండదు. అందువలన ఇది గమనించాల. బీసీ చైతన్యంతో ముందుకెళ్ళాలి. మరి వెళ్ళాలంటే ఏం చేయాలి? ఏదో ఈ రోజున మనం కలుస్తున్నాం, ఆయన మీటింగ్ పెట్టారు, వచ్చాం, బాగానే ఉంది. ఏం చేయాలి? అది ఇంపార్టెంట్. ఏ రకంగా ముందుకెళ్ళాలి? ముందు శత్రువుని గుర్తించినాక మన మన ప్రభుత్వాలు కావురా ఇవి. అటు జగన్ ప్రభుత్వం కానీ, ఇటు చంద్రబాబు ప్రభుత్వం కానీ, మోడీ ప్రభుత్వం కానీ మంది కాదు అనే క్లారిటీ మనకి రావాలి. ఆ క్లారిటీ రాకుండా మనం పనిచేస్తే ఏది లాభం లేదు. మనం మన వల్ల కాదు, మనం ఏదో నెత్తిన చెంగేసుకుని పడుకుందాం అనేటువంటి ధోరణి కూడా పనికిరాదు. ఉద్యమించాలా? ఉద్యమించాలంటే ఇందాకే చెప్పా, కత్తులు కటార్లు కాదు, మీ శత్రువులు ఎవరో ప్రతి వాడికి చెప్పండి, ఎలా దోపిడీ చేస్తున్నారో చెప్పండి, ఈ భావజాలాన్ని వ్యాప్తి చేయండి, నిరసన తెలియజేయండి. ఎక్కడ అన్యాయం జరిగినా నిరసనకి ఒక స్ఫూర్తి పెరియార్ రామస్వామి. బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడు నల్ల బ్యాడ్జీలు పెట్టి నిరసన చేస్తూ ఉంటే అతనికి అరవై ఐదేళ్ల వయసు అప్పుడు, ద్రావిడ కళగం పెట్టినప్పుడు ఆయనకి అరవై ఐదేళ్ల వయసు, నాకు అరవై నాలుగు ఏళ్ళు కాబట్టి నేనేం ముసలివాడిని అని అనుకోవట్లే. ఆయన తొంభై ఏళ్ళ వరకు నడిపాడు ఉద్యమాన్ని, మనము నడుపుదాం. ఏమండి, నల్ల రంగు వేసుకుందాం, నల్ల చొక్కా వేసుకుందాం, ఉద్యమాన్ని నడుపుదాం. పెరియార్ రామస్వామి అప్పుడు బ్రిటిష్ ప్రభుత్వం అణిచివేతకు గురవుతా ఉంటే నిరసనలో నల్ల బ్యాడ్జీలు వేసుకుని తిరగమన్నాడు. నల్ల బ్యాడ్జీలు వేసుకున్న వాళ్ళందరినీ అరెస్ట్ చేయటం మొదలుపెట్టారు. అప్పుడు పెరియార్ రామస్వామి ఏం చేశాడో తెలుసా? నల్ల బ్యాడ్జ్ వేసుకుంటే అరెస్ట్ చేస్తావు కదా, నల్ల చొక్కా వేసుకుంటే అరెస్ట్ ఎట్లా చేస్తాడు? చొక్కా వేసుకున్నందుకు ఎవడన్నా చేస్తాడండి? చేయలేదు కదా. చొక్కా తీయమంటాడా? అందువల్ల నల్ల చొక్కాల ఉద్యమం మొదలుపెట్టాడు. దాంతో మొత్తం ఐడెంటిటీ వచ్చింది. నేను ఒకటే చెప్తున్నా, నాది ఇది సలహా, అంటే ఇది చర్చ కాబట్టి చర్చలో సలహాలు ఇవ్వచ్చుగా, తప్పేం లేదుగా. అందువల్ల నేను చెప్తున్నా, నల్ల చొక్కాల ఉద్యమం మొదలు పెట్టండి. మీరు ఎక్కడ ఉన్నా కానీ. ఒక ఆఫీసులో ఉద్యోగస్తులు పది మంది ఉంటే ఈ బీసీ ఎస్సీ ఎస్టీ వాదంతో నిలబడే వాళ్ళందరూ నల్ల చొక్కాలేయండి. ఆ ఆఫీసులో మీరు నల్ల చొక్కాలతో కనుక కనపడితే ఆటోమేటిక్గా మిగిలిన వాళ్ళందరూ ఎవరు? వాళ్ళు నల్ల చొక్కాలు లేని వాళ్ళు ఎవరు? వాళ్ళు నల్ల చొక్కాలన్నా వేసుకోవాలా, లేకపోతే జాగ్రత్తగా ఉండాలా. ఇది మనం చేయాలా. ఇవన్నీ ఏంటంటే demonstrative way we have to function. ఒక డిమాన్స్ట్రేటివ్గా కనపడాలి. ఏదో చొక్కా వేసుకోవాలి కదండి. తెల్ల చొక్కాలు వేసుకున్న ప్రభుత్వాలకి తెల్ల చొక్కాలు వేసుకుంటే లాభం ఏంటండి? వాళ్ళ మనుషులు అనుకుంటున్నారు మనల్ని కదా.
తేడా చూపించాలి కదా. మేము మీ మనుషులం కాదు, మీరు వేరు, మీరు మేము వేరు. ఎందుకంటే మాకు అధికారం లేదు, మీకు అధికారం ఉంది. మీరు అధికారం ఉన్నవాళ్ళు, అధికారం ఉన్న కులాలు, మేము అధికారం లేని కులాలు అని ముందు గమనించినాక నిరసన తెలపాల. నల్ల చొక్కాల ఉద్యమం మొదలుపెట్టండి. తర్వాత మనం కలవాలి, అందరూ కలవాలి. బీసీల్లో మరి ఈ రోజున ఒక విషయం చెప్తా. మనకి స్వాతంత్రం వచ్చినప్పటి దగ్గర నుంచి, ఇంకా రెండు మూడు నిమిషాలతో నేను క్లోజ్ చేస్తాను. స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి పదహారు ఎన్నికలు జరిగినాయి. పదహారు ఎన్నికల్లో రెండు వేల తొమ్మిది వందల రెండు మంది ఎమ్మెల్యేలు అయ్యారు. అందులో కమ్మారెడ్డి కులాలకు చెందిన వాళ్ళు పన్నెండు వందల ఏడు మంది అయ్యారు. పన్నెండు వందల ఏడు మంది అయ్యారు. యాదవులకు సంబంధించిన ఎమ్మెల్యేలు ఎంతమంది అయ్యారో చెప్పగలరా మీరు? నలభై ఆరు మంది అయ్యారు. గౌడ, శెట్టి బలిజ ఇద్దరిని కలిపి ఒక వర్గం కింద అనుకుంటాం కదా, ఏమన్నా ఒప్పుకోరా? అండ్ ఎట్సెట్రా ఎట్సెట్రా కలిపి ఒకటి అంటాం. ఆ ఒకటంటే ఇక్కడ ఏమన్నా గొడవ అవుద్దా? ఏం లేదు కదా, అందరూ కలుసు కలుసుకోవాలంటున్నానుగా, గొడవ చేసుకోకూడదు ప్రస్తుతానికి, తర్వాత కావాలంటే బయట చేసుకుందాం. అయితే అరవై ఎనిమిది మంది అయ్యారు ఎమ్మెల్యేలు. ఇద్దరూ కలిపి అరవై ఎనిమిది మంది అయ్యారు, రెండు కులాలు అంటే ఎట్స్ అండ్ అండ్ కులాలు. అక్కడికి వచ్చేటప్పటికి నలభై ఆరు మంది అయ్యారు. మరి ఎంతమంది అవ్వాలా? ఈ రోజున రెడ్ల కన్నా ఎక్కువ ఉంది యాదవులు, కమ్మల కన్నా ఎక్కువ ఉంది గౌడ్లు, శెట్టి బలిజలు. మళ్ళీ వాళ్ళిద్దరూ కలిపి ఎంతమంది అయ్యారు? కమ్మలు నాలుగు వందల యాభై ఎనిమిది మంది, నాలుగు వందల యాభై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు అయ్యారు. రెడ్లు ఆరు వందల యాభై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు అయ్యారు. చూడండి, పది రెట్లు ఎక్కువ, పది రెట్లు ఎక్కువ. ఇది గమనించాల. అందువల్ల మిగిలిన బీసీలు ఈ బీసీలను చూసి ఫీల్ కావద్దు, యాదవులు గౌడ్లను చూసి. యాదవులు గౌడ్లు కూడా మీసం మెలయొద్దు మిగిలిన బీసీలను చూసి, ఎందుకంటే మీసాలు వాళ్ళ దగ్గర ఉన్నాయి, మీ దగ్గర లేవు. మీరు మెలేసిన ఉపయోగం లేదు. అందువలన గుర్తుపెట్టుకోండి, కలవాలా, బీసీలు అందరూ కలవాలి. రెండోది, ఎస్సీలతో కలుపుకోవాలి, ఎస్టీలతో కలవాలి, ముస్లింలతో కలవాలా. అందరం కలవటానికి ఒక రూపం, ఒక స్వరూపం, ఒక రంగు, అది నల్ల రంగు, నల్ల చొక్కా వేయండి. మీరు ఏ ఏ మీ ఊళ్ళలో కూడా ఈ విషయాల్ని మీరు చాటి చెప్పండి. మరి వేస్తున్నాం కదండి, అయ్యప్ప స్వామి దీక్ష అంటే నల్లదే వేస్తున్నాం కదా. మరి ఇక్కడున్న మన అమ్మవారి దీక్ష అంటే కాషాయం రంగు వేస్తున్నాం కదా, భవానీ దీక్షలు, హనుమాన్ దీక్షలు అన్నా వేస్తున్నాం కదా. మరి అన్ని దీక్షలకేసి మన అధికార దీక్షకి వేయటానికి ఏం ప్రాబ్లం అండి? నాకు చెప్పండి. ఇది అధికార దీక్ష.
ఇదొక ఈ ఆంధ్రప్రదేశ్ నడిబొడ్డున మీరు ఒకటి నిర్ణయం చేసుకోండి. పైన అమ్మవారే కాదు, కింద బీసీలు కూడా ఉన్నారు అని చెప్పండి. కింద ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు అనేది మనం చెప్పాలి. ఆ దృష్టితో మనం ముందుకెళ్ళాలి. మనం కలిసి పనిచేయాలి. ఏ రకమైన సంశయాలొద్దు. ముఖ్యంగా యూత్, యూత్ మీదేనండి ఇదంతా. ఈరోజు రామచంద్ర యాదవ్ గారిది ఆయన నలభై సంవత్సరాల వయసు, నలభై నలభై రెండు సంవత్సరాలు, మంచి వయస్సులో ఈ కార్యక్రమాన్ని ఆయన చేపట్టాడు. అలానే మేము యూత్ దీని దృష్టిలో పెట్టుకోవాలి. యూత్కే కొంచెం కన్ఫ్యూజన్ ఉండదు.